పదహారవ వచనాన్ని చదువుతాను. పదకొండు పదహారు. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. వారి దేవుడను అని అనిపించుకోవడానికి సిగ్గుపడట్లా. అంటే ఆయన పేరుని కుమారుల పేరు తర్వాత పెట్టుకోవడానికి సిగ్గుపడట్లా కదండి. ఎందుకు వారి పేరు తర్వాత పెట్టుకోవడానికే తను ఇష్టపడుతున్నాడు తండ్రి? ఎందుకంటే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. దేనిని వెతుకుతున్నాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు? పరసంబంధమైన విషయాల మీద వారి ధ్యాస, వారి జీవితము ఆధారపడింది. ఈ నివాసము, ఇక్కడ మేము నివసించే నివాసము పర్మనెంట్ కాదు, అశాశ్వతమైనది. అశాశ్వతమైనది అని వారికి తెలిసి ఎవరినైతే విశ్వసించాడో ఆయన శాశ్వతమైన వాడు అని ఆయన నడిపించే మార్గములో మాత్రమే నడుస్తూ సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడుతూ ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి నివాసం చేసిన వారు, గుడారాలలో నివాసం చేసిన వారు. శాశ్వతమైన ఇల్లు వాళ్ళకు లేదు. ఈ భూమి మీద నేను ఒక అడుగు పెట్టే స్థలాన్ని కూడా నేను వాళ్ళకి ఇవ్వలేదు అని అంటాడు అపొస్తలుల కార్యాల్లో కదండి. దేనికి, ఎందుకు దేవుడు వాళ్ళ పేరు తర్వాత చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాడు? వారి పేరు తర్వాతనే చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన పేరు చెప్పుకోవడానికి మొదటగా ఇష్టపడలా. ఎక్కడ కూడా ఎప్పుడు చూసినా మనం నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అనే చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ప్రయోజకులుగా ఉన్నారు వాళ్ళు. ఏంటి ప్రయోజకత్వము? మనము ఆత్మీయంగా ఏంటి ప్రయోజకత్వము అని అంటే, ప్రయోజకులుగా కావడం అంటే ఏంటి? పరసంబంధమైన విషయాల మీద ధ్యాస ఉంచడం.